ఆడవారి నోటిలో నిజం దాగదు. ఎందుకో తెలుసా? రండి మరి తెలుసుకుందాం. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే అంటారు. కానీ ఆ అర్థం ఏంటో దాని సంగతి పక్కన పెడితే నిజంగానే ఆవగింజంత నిజం కూడా దాగదండి. అంత మంచివాళ్ళండి పాపం ఆడవాళ్ళు. రండి అదేంటో చూద్దారండి. ఆడవారిని సామాన్యంగా మగవాళ్ళు నీ నోటిలో ఏదీ దాగదా అని అంటుంటారు. పైగా నేను చెప్పొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఎవరికి చెప్పకూడదో వారికే చెప్పావు అని కూడా అంటుంటాం. అలా ఎందుకు వాళ్ళు అంటారు? మరి ఆడవాళ్లు రహస్యాలను ఎందుకు దాయలేరు? ఇదే ఇంట్రెస్టింగ్గా ఉందే. రండి రండి, కొంచెం చెవి దగ్గర పెట్టండి. ఎందుకు అంటే దీని వెనుక పెద్ద కథే ఉంది. మన ఆడవారిని darmaraju శపించాట. ఏంటి గ్యాప్ వచ్చింది అని అనుకుంటున్నారా? అదే ఇంట్రెస్టింగ్గా మీరు వింటారు కదా అని. అలా ఎందుకు శపించాల్సి వచ్చిందో మనం తెలుసుకుందాం. కురుక్షేత్రం అయిపోయిన పిమ్మట darmaraju కు పట్టాభిషేకం అయిన తర్వాత యుద్ధంలో చనిపోయిన వారి అందరికీ darmaraju మరియు ధృతరాష్ట్రుడు నువ్వులు నీళ్లు వదులుతూ పిండ ప్రదానాలు చేస్తుండగా పండితులు చనిపోయిన వ్యక్తి పేరు చెప్పగానే వారు కౌరవులకు సంబంధించిన వారైతే ధృతరాష్ట్రుడు మావాడు అంటూ, అలాగే పాండవులకు సంబంధించిన వారి పేరు చెప్పగానే darmaraju మావాడు అంటూ పిండ ప్రదానాలు చేస్తుండగా ఇంతలో పండితులు karna ని పేరు చదివారు. అప్పుడు ధృతరాష్ట్రుడు నాకు సంబంధించిన వాడు కాదు అతడు అని అన్నాడు. వెంటనే darmaraju కూడా నాకు సంబంధం లేదు అని అన్నాడు. అక్కడే ఉన్న కుంతీదేవి వెంటనే darmaraju తో, karna డు నీ అగ్రజుడు, అతను నీకు తెలియదని ఎలా అనగలవు అని అడిగింది. దానికి సమాధానంగా darmaraju, ఈ మాటను మీరు కురుక్షేత్ర యుద్ధం జరగక ముందు చెప్పినట్లయితే ఈ రోజున నేను ఉన్న స్థానంలో మా అగ్రజుడు అని నీవు చెబుతున్న karna డు ఉండి ఈ కార్యక్రమం నిర్వహించేవారు. అంతేకాదు ఈ రాజ్యానికి మహారాజు అయ్యేవారు. ఇప్పుడు ఇంత వినాశనం జరిగాక మీరు నిజం చెప్పడం వల్ల మీరు పొందిన లాభం ఏమిటి? మీ ఆడవారు నిజం దాచటం వల్ల ఇంత వినాశనం జరిగింది అని కోపంతో ఈ రోజు నుంచి మీ ఆడవారి నోట్లో నిజం దాగదు అని శపించారట. అప్పటి నుంచి ఆడవారి నోట్లో నిజం దాగటం లేదట. అది విషయం అండి. మీకు అర్థమైంది కదా? మహిళలు మీరే ముందుగా ఆలోచించండి, మీరు చాలా మంచివాళ్ళండి. బట్ చరిత్ర చెబుతోంది కదా, ఇందులో వాస్తవం లేకపోదు కదా. చూద్దాం, నిజం చెప్పడం మంచిదే కదా. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటివి ఆసక్తిని కలిగించే అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా సింపుల్ గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని సూచనని అందించండి మరి.